అందరికీ నమస్కారం. నేను ఈ malkajgiri పార్లమెంట్లో ఉంటున్నాను. etelarajender గారికి పార్లమెంటులో ఎంపీగా టికెట్ ఇవ్వటం చాలా గౌరవ గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఆయన ఎల్లవేళలా ప్రజలతో ఉంటూ ప్రజల మనిషిగా ఎప్పుడు పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉంటారు. అలాగే ఆయన ఒక మాస్ లీడర్, ఒక మినిస్టర్గా వర్క్ చేశారు, ఎమ్మెల్యేగా వర్క్ చేశారు. ప్రజల కష్టాల గురించి, బడు బడుగు బలహీన వర్గాల సమస్యల గురించి అన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి దగ్గర ఉండి మనం అందరం ఆయనకు ఓట్ చేసి గెలిపిస్తే అన్ని విధాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.
మేము చాలా బాధ కొద్దిగా వచ్చినాం ఇక్కడ అక్కడి నుండి. ఎందుకంటే రాజేంద్రన్నను అక్కడి మా ప్రజలంతా మొన్న దురదృష్టవశాత్తు వాడు ఏదో మన సెంటిమెంట్లతోటి ప్రజలు వాడు అంత రెచ్చగొట్టి వాడు గెలిచిండి, నన్ను ఓడగొట్టుకున్న మంచి మనిషినని మా ప్రజలంతా బాధపడుతారు. ఇవాళ malkajgiri ప్రజలకు చేతులెత్తి దండం పెట్టి మొక్కుతున్నాం. ఇలాంటి నాయకుడు దొరకడన్న, ఇంత మంచి నాయకుడు, మీరు అన్న మంచి నాయకుని గెలిపించుకోరన్న ఉద్యమకారుడు. మాకు ఒక్క రూపాయి పని లేకుండా నియోజకవర్గానికి ఇరవై ఏళ్ళు సేవ చేసిండన్న. ఇప్పుడు చేద్దామన్నా కానీ పని లేదు అక్కడ. అంత మంచి మనిషిని మా వాళ్ళు అనవసరంగా ఇప్పుడు ఓడగొట్టి ఇప్పుడు చాలా బాధపడుతురన్న. చాలా బాధపడితే ఏమున్నది, ఇప్పుడు బాధపడితే మాత్రం వచ్చేది ఏం లేదు అన్న. మీకు దండం పెట్టి malkajgiri ప్రజలకు మొక్కుతున్నాం. రాజేంద్ర అన్న మంచి మెజార్టీతో గెలిపించుకొని పార్లమెంట్లో ఎంచుకొని కేంద్ర మంత్రి వస్తుందన్న అన్నకు మీ దయవల్ల అందరూ మీరు మీ చేతులెత్తి దండం పెడుతున్నా ఓటేయాలని కోరుకుంటున్నాం.